శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర నలభై ఆరవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ, మీ చరణాలు ధన్యం. శ్రీ సాయి, మీ స్మరణ ధన్యం. శ్రీ సాయి, కర్మబంధనాల నుండి విముక్తి ప్రసాదించే మీ దర్శనం ధన్యం. ఇప్పుడు మీరు అదృశ్యంగా ఉన్న భక్తి భావమున్న వారికి సమాధిలో జాగృతంగా ఉన్న మీ జ్యోతి స్వరూపం వెంటనే అనుభవం అవుతుంది. మీరు మీ భక్తులను దేశ విదేశాల్లో ఉన్న కనిపించని సూక్ష్మమైన దారంతో లాక్కునొస్తారు. వారిని మీ పాదాల వద్ద ఉంచి తల్లి తన బిడ్డలను చూసేలా మీరు ప్రేమగా దగ్గరికి తీసుకుని సునాయాసంగా పోషిస్తారు. మీరు అలా సూత్రాలను నడిపిస్తుంటారు, కానీ మీరు ఎక్కడ ఉన్నది ఎవరికీ తెలియదు. కానీ మీరు భక్తుల వెనకే ఉన్నట్లు వారికి అనుభవం అవుతుంది. జ్ఞానులు, పండితులు, చితురులు అహంభావం వలన ప్రపంచమనే సుడిగుండంలో చిక్కుకుంటారు. కానీ అమాయకులకు, అజ్ఞానులను ఏమీ తెలియని వారికి మీ శక్తితో ఆడిస్తారు. లోపలి నుండి అనేక లీలలను చేస్తూ పైకి ఏమీ అంటనట్టు కనిపిస్తారు. అంతా చేస్తూ నేనేమి చెయ్యను, నేను కర్తను కాను అని చెప్పుకుంటారు. మీ చరితం ఎవరికీ అర్థం కాదు. అందువలన శరీరాన్ని, వాక్కును, మనసును మీ పాదాలకు అర్పించి నోటితో నిరంతరం మీ నామస్మరణ చేస్తే పాప ప్రక్షాళనమవుతుంది. కోరికలు గల వారి కోరికలను తీర్చి ఏ కోరికలు లేని వారికి ఆత్మానందాన్ని ప్రసాదిస్తుంది. ఇటువంటి మీ మధుర నామం సద్భక్తులకు సుగమోపాయం. దాని ద్వారా పాపాలు నశించిపోయి రాజ రజస్తమ గుణాలు నిశ్శేషంగా తొలగిపోయి క్రమేణా సత్వగుణ అభివృద్ధి చెందడంతో ధర్మ సంచయం కలుగుతుంది. ధర్మవృత్తి జాగృతం కాగానే దాని వెంట వైరాగ్యం పరిగెత్తుకుంటూ వస్తుంది. విషయ సుఖాల వాంఛ నశించిపోతుంది. ఆత్మజ్ఞానం వెంటనే ప్రకటమవుతుంది. నిత్యానిత్య వివేక జ్ఞానం కలగగానే ఆత్మస్వరూపంతో అనుసంధానం కుదురుతుంది. అదే గురుచరణాలలో స్థిరపడడం. దీని పేరు సంపూర్ణ గురువర్పణ. మనసు సాయిపాదాలకు అంకితమైంది అనడానికి ఒకటే గుర్తు. సాధకుని మనసు శాంతినే కాంక్షిస్తుంది. అతని భక్తి పూర్తిగా వికసిస్తుంది. ప్రేమపూర్వకమైన గురుభక్తికి ధర్మం అని పేరు. అంతటా నేనే ఉన్నాను అన్నది జ్ఞానసారం. విషయ సుఖాలలో ఆసక్తి లేకపోవటం పరమ వైరాగ్యం. దానితో ప్రపంచం నుండి మనస్సు విరమిస్తుంది. ఇటువంటి భక్తి యొక్క మహిమ ధన్యం.
ఏకాగ్ర మనస్సుతో ఈ అనన్య భక్తిని సాధించిన వారి ఆధీనంలో శాంతి, విరక్తి, కీర్తి అని ఈ మూడు ఎప్పుడూ ఉంటాయి. ఇటువంటి గురుభక్తి ఉన్నవారికి ఏమి లోటు ఉంటుంది? మనసులో దేనిని కోరినా అవి అప్రయాసంగా లభిస్తాయి. ఇటువంటి భక్తి ఉన్న చోట బ్రహ్మస్థితి దాసివలే ఉంటుంది. అక్కడ మోక్షాన్ని ఎవరూ ఖాతరు చేయరు. అట్టి వారి పాదాల వద్దకు పుణ్యతీర్థాలు చేరుతాయి. గతాధ్యాయంలో దీక్షిత్ భాగవతాన్ని పఠించడం, నవయోగుల యొక్క భక్తి వర్ణన, సాయి యొక్క పాదదర్శనం, సాయి భక్తుడైన ఆనందరావు పాకాడే తన స్వప్న వృత్తాంతాన్ని చెప్పడం మరియు సాయి యొక్క భక్తి భావం గురించి చెప్పబడింది. బాబా తమ దరికి తీర్చుకున్నవారు తమ ఇంట్లో ఉన్నా లేదా ఎక్కడో ద్వీపాంతరంలో ఉన్నా శ్రీ సాయి ఎల్లవేళలా వారి వద్దే తప్పకుండా ఉంటారు. భక్తులు ఎక్కడెక్కడికి వెళ్ళినా అక్కడక్కడికి ఏ ప్రదేశమైనా బాబా ముందుగానే వెళ్ళి నిలుచొని అకస్మాత్తుగా వారికి దర్శనమిస్తారు. ఈ విషయంలో ఒక అభినవ కథను శ్రోతలైన మీకు చెప్తాను. దీనిని వింటే ఆశ్చర్యం, ఆనందం కలుగుతాయి. ఇక్కడ సాయి నోటి నుండి వచ్చిన అక్షరాలను శ్రవణాల ద్వారా భక్తిగా సేవిస్తే సమాధి సుఖం కూడా వెనుదిరిగిపోతుంది. భక్తులు ఆత్మానందంలో మునిగిపోతారు. అడుగడుగునా చమత్కారపూరితమైన ఇటువంటి మధురమైన కథను వింటే శ్రోతలు తమను తాము మర్చిపోతారు. వారి హృదయాలు ద్రవించిపోతాయి. కాకాసాహెబ్ దీక్షితుని జ్యేష్ఠ కుమారుడైన బాబుకు నాగ్పూర్లో ఒడుగు చేయాలని నిశ్చయమైంది. నానాసాహెబ్ చందోర్కర్ జ్యేష్ఠపుత్రునికి కూడా వివాహం చేయాలనుకోగా దాని కొరకు గ్వాలియర్ పట్టణానికి వెళ్ళవలసిన అవసరం ఏర్పడింది. ఒడుగు కార్య పూర్తయ్యాక గ్వాలియర్కు వివాహానికి రావడం కాకాకు అవరోధం కాకూడదని నానా ఆలోచన. నాగపూర్ నుండి గ్వాలియర్కు కాకాసాహెబ్ సావకాశంగా రావడానికి ఆ ఇద్దరికి వీలుగా ముహూర్తాలు నిర్ణయించాడు. తర్వాత సాయిబాబా దర్శనానికి మరియు వివాహ వివాహానికి ఆహ్వానించడానికి కూడా భక్తశ్రేష్ఠుడైన నానాసాహెబ్ ఎంతో ఉత్సాహంతో షిరిడికి వచ్చాడు. కాకాసాహెబ్ అక్కడే ఉన్నాడు. నానా మసీదుకు వెళ్ళి చేతులు జోడించుకొని బాబాను వివాహానికి రమ్మని ఆహ్వానించాడు. అప్పుడు బాబా, సరే శ్యామాను వెంట పెట్టుకుని వెళ్ళు అని చెప్పారు. కాకాసాహెబ్ను కూడా కాకాసాహెబ్ కూడా బాబాను ఒడుక్కు రమ్మని ఆహ్వానించాడు. అతనితో కూడా బాబా అట్లే శ్యామాను వెంట పెట్టుకుని వెళ్ళు అని చెప్పారు. కాకాసాహెబ్ బాబా స్వయంగా రావాలని వారిని బలవంత పెట్టాడు. అందుకు బాబా వెంటనే కాశీ ప్రయాగ యాత్రలు త్వరగా చేసి శ్యామ కంటే ముందుగా వస్తాను, రావడానికి నాకేం ఆలస్యం అని జవాబిచ్చారు. ఈ మాటలను శ్రోతలు గుర్తుంచుకోండి. వాని అర్థాన్ని, సాయి యొక్క సర్వవ్యాపకత్వాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోండి.
భోజనం అయ్యాక మాధవరావు ఒకసారి గ్వాలియర్ వరకు బయలుదేరితే ఇక కాశీ ఎంత దూరంలో ఉంటుంది అని ఆలోచించాడు. దారి ఖర్చుకు నందారాం వద్ద వంద రూపాయలు అప్పు తీసుకుని బాబా అనుమతిని తీసుకోవడానికి వెళ్ళాడు. ఎంతో ఆదరపూర్వకంగా, ఇప్పుడు ఒడుగు వివాహం కారణంగా గ్వాలియర్కు వెళ్తున్నాను కదా, కాశీ గయా యాత్రలు కూడా వెళ్ళడం మంచిదని నేను అనుకుంటున్నాను. దేవా, మీ చరణాలకు నమస్కరించి వేడుకుంటున్నాను, మరి కాశీ గయా వెళ్ళిరానా అని అడిగాడు. బాబా మాధవరావుకు సంతోషంగా వెళ్ళడానికి ఆజ్ఞ ఇచ్చారు. బాబా మరలా అతనితో, నీవు అడుగుతున్న దానిలో అనుచితం ఎక్కడుంది? ఎందుకు అడుగుతున్నావు? ఏ కష్టం లేకుండా సహజంగా సంభవించే దాన్ని తప్పకుండా సాధించుకోవాలి అని చెప్పారు. అలా బాబా అతనికి అనుమతినిచ్చారు. మాధవరావు బండి చేసుకుని కోపర్గం మార్గాన పడ్డాడు. అప్పుడు అప్పాకొత్తే కలిశాడు. అప్ప మనవరాల్ని తీసుకుని రావడానికి చాందవాడ వెళ్తున్నాడు. కాశీయాత్రను గురించి విని టాంగాలో నుండి దూకాడు. కాశీ ప్రయాణానికి అతని వద్ద డబ్బు లేదు. అయినప్పటికీ మాధవరావు వంటి తోడును వదులుకోలేకపోయాడు. మాధవరావు ధైర్యం చెప్పాడు. ఇక అప్పకు ఆలోచించవలసిందేముంది? ఆ అవకాశాన్ని తీసుకుని ఆనందంగా బడిలో కూర్చున్నాడు. అప్పాకొత్తే పాటిల్ ధనవంతుడు. కానీ అప్పుడు చేతిలో డబ్బు లేనందున కాశీ ప్రయాణం ఆగిపోతుందేమోనని అతనికి పెద్ద చింత. చేజిక్కించిన మంచి అవకాశాన్ని వదులుకోకుండా పుణ్యం సంపాదించుకోవాలి. పైగా మాధవరావు వంటి తోడున్నప్పుడు తన కోరికను తీర్చుకోవాలి అని అప్ప ఉద్దేశం. అతని బాధను గ్రహించి మాధవరావు అతనికి ధైర్యం చెప్పి అతన్ని వెంట పెట్టుకుని వెళ్ళి కాశీయాత్ర చేయించాడు. ఆ తర్వాత వారిద్దరూ ఉపనయన శుభకార్యానికి నాగపూర్కి వెళ్ళారు. కాకాసాహెబ్ మాధవరావుకు దారి ఖర్చుకు రెండు వందల రూపాయలు ఇచ్చాడు. అక్కడి నుండి వివాహ సమారంభానికి గ్వాలియర్ వెళ్ళారు. నానాసాహెబ్ మాధవరావుకు వంద రూపాయలు ఇచ్చాడు. నానా వియ్యంకుడు శ్రీమంత్ జటారు కూడా వంద రూపాయలు ఇచ్చాడు. ఈ విధంగా గురుబంధువును నానా సత్కారపూర్వకంగా గౌరవించాడు. కాశీలోని మంగళఘాటు వద్ద బంగారు రేకులతో పొదిగిన సుందరమైన లక్ష్మీనారాయణ మందిరానికి జటార్ యజమాని. అయోధ్యలో కూడా జటార్ యొక్క శ్రీరామ మందిరం ఉంది. ఈ రెండు క్షేత్రాల్లోనూ అప్పకు మాధవరావుకు గౌరవాధారాలు చేయవలసిన పనిని అతను గుమస్తాకు అప్పగించాడు. మాధవరావు అప్ప గ్వాలియర్ నుండి మధురకు వెళ్ళారు. వారితో వచే, బినివాలే, పెండార్కర్ కూడా వెళ్ళి ఆ ముగ్గురు తిరిగి వచ్చేశారు. అప్పటి నుండి అప్పా కొత్తే మాధవరావు ప్రయాగ వెళ్ళి శ్రీరామనవమోత్సవానికి అయోధ్యకు చేరుకున్నారు. అక్కడ ఇరవై ఒక్క రోజులున్నారు. రెండు నెలలు కాశీలో గడిపారు. సూర్యగ్రహణం చంద్రగ్రహణం గడిచాక ఇద్దరు గయకు బయలుదేరారు. వారు రైలు బండిలో ఉండగా గయలో ప్లేగు వ్యాపించున్నదని, సందులలో గొంతులలో ఉన్న జనం అదే చింతలో ఉన్నారని అక్కడ పరిస్థితిని విన్నారు.
రైలు గయా స్టేషన్లో ఆగేసరికి రాత్రైనందువలన ఇద్దరూ అక్కడే ధర్మశాలలో విశ్రమించారు. తెల్లవారగానే పిండ ప్రదానం చేయించే బ్రాహ్మణుడొచ్చి, యాత్రికులంతా వెళ్ళిపోతూ ఉన్నారు, త్వరగా పదండి అని చెప్పాడు. మాధవరావుకి దిగులు. సరే వస్తాం, కానీ ప్లేగు మీ బస్తీలో కూడా ఉందా అని మెల్లగా అతన్ని అడిగాడు. అక్కడ అలాంటిదేమీ లేదు, మీరు అక్కడికి వచ్చి చూడండి, మీరు నిశ్చింతగా నా వెంట రండి అని చెప్పాడు. ఇద్దరూ అతని వద్దకు వెళ్ళి విశాలమైన అతని ఇంటిని చూసి సంతోషించారు. వారి ఆనందానికి మరో కారణం, వారు కూర్చోగానే ఎదుట బాబా యొక్క పటాన్ని చూశారు. మాధవరావు హృదయం ద్రవించి గద్గదుడయ్యాడు. గయ్య వంటి దూర ప్రదేశంలో సాయి యొక్క పటం కళ్ళకు కనిపిస్తున్నని అతడు అస్సలు అనుకోనే లేదు. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. మాధవరావు బాగా కరిగిపోయాడు. కళ్ళలో నుండి ఆనందాశ్రువులు దొల్లాయి. మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని బ్రాహ్మణుడు ప్రశ్నించాడు. ఏ కారణం లేకుండా మాధవరావు ఏడుస్తుంటే బ్రాహ్మణునికి సందేహం కలిగింది. అతని మనస్సు వికలమైంది. గయలో ప్లేగు ఉంది, యాత్ర చక్కగా జరుగుతుందా అని మాధవరావు చింతిస్తూ ఉన్నాడని అతడు బాధపడ్డాడు. ఇక్కడ ప్లేగు లేదని మీకు ముందుగానే చెప్పాను కదా, అయినా మీరు దుఃఖపడడం మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మా మీద విశ్వాసం లేకపోతే వీరందరినీ అడగండి. ఇక్కడ మీకు వెంట్రుక వాసి అంత కూడా భయం లేదు. ఎందుకు కళ్ళ వెంట నీరు కారుస్తున్నారు అని అన్నాడు. ప్లేగు భయంతో యాత్రికుని ధైర్యం సడలిపోయి ఊరికే నిష్కారణంగా ఏడుస్తున్నాడని తెలిసి బ్రాహ్మణుడు వారికి నచ్చచెప్పబోయాడు. కానీ మాధవరావు మనసులో, మా సాయి తల్లి నాకంటే ముందుగా వచ్చి నా ఎదుట ఎలా ఉంది? కాశీ ప్రయాగ యాత్ర ముగించుకొని శ్యామ కంటే ముందుగా వస్తానని బాబా మునుపు చెప్పిన వచనం ప్రత్యక్షంగా అనుభవమైంది. ఇంట్లోకి అడుగుపెట్టగానే కళ్ళెదుట బాబా పటం కనిపించగా అనుకోకుండా సంభవించింది. అతనికి అత్యంత చమత్కారం అనిపించింది. ప్రేమతో కంఠం గద్గదమైంది. కళ్ళు ఆనందాశ్రులతో నిండాయి. శరీరమంతా రోమాంచితమై చెమట పట్టింది. మాధవరావు యొక్క ఈ స్థితిని చూసి అతడు ప్లేగు ఉందని భయపడ్డాడు, అందువలనే ఏడుస్తున్నాడు అని బ్రాహ్మణుడు మరో విధంగా తలిచాడు. తర్వాత శ్యామయే జిజ్ఞాసతో బ్రాహ్మణుని, ఈ పటం నీకెలా లభించింది, మొత్తం చెప్పు అని అడిగాడు. పన్నెండు సంవత్సరాల క్రితం జరిగిన విశేషాన్నంతా బ్రాహ్మణుడు మాధవరావుకు చెప్పసాగాడు. దాన్ని వినండి. ఆ బ్రాహ్మణునికి ఒక వంద కాదు మూడు వందల మంది జీతం పుచ్చుకునే నౌకర్లున్నారు. మన్మాడు మరియు పుణతాంబేలో ఉన్నారు. యాత్రికులకు సదుపాయాన్ని కలిగించడం అతని నిత్య వృత్తి. అతని వ్యవహారం అలా జరుగుతుండగా అతడు షిరిడీకి వెళ్ళాడు. సాయి సమర్థులు గొప్ప సత్పురుషులని విని వారి దర్శనంతో పునీతుడవ్వాలని అతని ఉద్దేశం.
సాయిబాబా దర్శనం చేసుకుని వారి పాదాలకు వందనం చేశాక వారి పటాన్ని సంపాదించాలని అతనికి కోరిక కలిగింది. మాధవరావు వద్ద బాబా పటం ఒకటి గోడకు తగిలించి ఉంటే దానిని బ్రాహ్మణుడు కోరాడు. మాధవరావు బాబా అనుమతితో దాన్ని అతనికి ఇచ్చాడు. అది బాబా పటమే అని ఆ బ్రాహ్మణుడు ఇతడే అని మాధవరావుకు గుర్తుకొచ్చింది. బాబా నన్ను ఇక్కడికి ఎలా పంపించారు? ఇంతకాలానికి ఈ కలయికను ఎలా సంభవింపచేశారు? వాస్తవానికి పన్నెండు సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని ఎవరైనా ఎందుకు గుర్తుంచుకుంటారు? ఇది మనసుకు ఎప్పుడు గుర్తుకు రాలేదు. బాబా యొక్క అగాధ లీల. శ్యామను అక్కడికే పంపించి అక్కడే తమ దర్శనాన్ని కలిగించారు. బ్రాహ్మణుడు కూడా అత్యంత సంతుష్టుడయ్యాడు. తన దగ్గరున్న ఈ పటాన్నే సాయిబాబా ఆజ్ఞను తీసుకుని తాను ఇతనికి ఇచ్చానని శ్యామకు గుర్తుకొచ్చింది. షిరిడీకి వెళ్ళినప్పుడు మునుపు ఇతని వద్దే బస చేశాను, ఇతడే బాబా దర్శనాన్ని చేయించాడు అని బ్రాహ్మణునికి గుర్తుకొచ్చింది. ఒకరికి ఒకరు చేసుకున్న ఉపకారాలను తలుచుకుని చాలా సంతోషించారు. బ్రాహ్మణుడు శ్యామకు గయలో మంచి సదుపాయాలు చేశాడు. అతడికి ఎంతటి ఐశ్వర్యం అంటే ఏనుగులు అతని ఇంటి ముందు ఉండేవి. తాను పల్లకీలో కూర్చొని శ్యామాని ఏనుగుపై కూర్చుండబెట్టాడు. పూజా సామగ్రిని వెంట తీసుకుని విష్ణుపాదాల వద్దకు వెళ్ళి దేవునికి అభిషేకం చేయించి యథావిధిగా పిండ ప్రదానం కూడా చేయించాడు. అటు తర్వాత బ్రాహ్మణ సంతర్పణ నైవేద్య సమర్పణ పూర్వకంగా భోజనంతో యాత్ర సంపూర్ణమైంది. ఇదంతా బాబా ఆనందంగా చేయించారు. బాబా యొక్క నోటి నుండి వెలువడిన మాటలు అర్థభరితం మరియు అవి అక్షరం అక్షరం అనుభవంలోకి వస్తాయని ఈ కథా సారాంశం. బాబాకు భక్తులపైన అపారమైన ప్రేమ కూడా. బాబా ప్రేమ భక్తులపైన మాత్రమేనా, ఇతర ప్రాణుల్ని కూడా వారు సమానంగా చూస్తారు. అన్ని ప్రాణులలో కూడా వారికి తాదాత్మ్యం, వారికి ప్రాణులపై చాలా ప్రేమ. లెండి నుండి మసీదుకు వచ్చేటప్పుడు మామూలుగా దారిన నడుస్తుండగా ఎప్పుడైనా మేకల మంద కలిస్తే బాబాకు పరమానందం. అప్పుడు ఆ మొత్తం మందవైపు తమ అమృత దృష్టిని ప్రసరింపచేసి వానిలో నుండి ఒకటో రెండో మేకల్ని ఏరుకొని తీసుకునేవారు. వారి యజమాని అడిగినంత డబ్బుని ఇచ్చి వెంటనే మేకలు కొండాజీ వద్ద ఉంచేవారు. అది వారి పద్ధతి. ఒకరోజు వారు రెండు మేకలను ముప్పై రెండు రూపాయల వెల చెల్లించి కొనుక్కొని వచ్చారు. అది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ రెండు మేకలపైన దృష్టి పడగానే వెంటనే వారి మనసులో ప్రీతి ఉత్పన్నమైంది. వాని వద్దకు వెళ్ళి వాని వెన్ను తట్టారు. వాని పశు జన్మను చూసి సాయి సమర్థునికి జాలి కలిగింది. వాని పరిస్థితిని చూసి వారి మనస్సు కరిగి ప్రేమ ఉప్పొంగింది. వానిని దగ్గరికి తీసుకొని బాబా వానిని ప్రేమతో నిమిరారు.
బాబా యొక్క వింత చర్యను గని భక్తులు ఆశ్చర్యపోయారు. వాని పూర్వజన్మలోని పరమ లోభం సాయిబాబాకు గుర్తుకు వచ్చి వానిపై ప్రేమ కలిగింది. వాని పశుజన్మను గని కని వారు కరుణతో కరిగిపోయారు. వాని ఖరీదు రెండు రూపాయలు లేదా మూడో నాలుగో. బాబా పదహారు రూపాయలు ఇవ్వగా చూసి తాత్యా చకితుడయ్యాడు. వ్యాపారి అడిగినంత డబ్బు ఇచ్చి మేకలను ఖరీదు చేయడాన్ని ప్రత్యక్షంగా చూసి తాత్యాతో పాటు మాధవరావు బాబా చర్యను దుయ్యబెట్టారు. రెండు రూపాయల వస్తువుకు పదహారు ఎందుకు ఇచ్చినట్లు? బాబాకు డబ్బు విలువ తెలియదా? అందుకే ఏదో ఏదో చేస్తుంటారా అంటే ఇది కూడా సరైన మాట కాదు. బాబా ఎందుకు ఇలా చేశారో అని ఇద్దరూ చిరచిరలాడారు. బాబా ఎందుకు ఇటువంటి వ్యాపారం చేశారు, ఇదేం వ్యాపారం చేసే పద్ధతి అని ఇద్దరూ బాబాను దూషించారు. అసలు బాబా ఎలా మోసపోయారు? ఆ వింత చూడటానికి అందరూ అక్కడ పోగయ్యారు. ఏ మాత్రం నష్టం కలగనట్లు బాబా తమలో నిశ్చింతగా ఉన్నారు. ఇద్దరూ అలా కోపగిస్తూ దూషించినా బాబా కించిత్తైనా చలించలేదు. సంతోషంగా ప్రశాంతంగా ఉన్నారు. తర్వాత తాత్యా సామ శ్యామ వినయంగా ఆదరపూర్వకంగా ముప్పై రెండు రూపాయలు వృధాగా పోయాయి కదా, ఇదేం ఉదార బుద్ధి అని అడిగారు. కేవలం డబ్బును గురించిన ప్రశ్నని విని సాయి నవ్వుముఖంతో, పిచ్చి జనులారా, నేను మిమ్మల్ని ఎలా సమాధానపరచను అని తమలో తాము అనుకున్నారు. కానీ వారి శాంతి విలక్షణమైంది. వారి స్థైర్యం అణుమాత్రమైనా చలించలేదు. ఇదే పరమశాంతికి లక్షణం అని జనులందరూ ఆశ్చర్యపడ్డారు. క్రోధమనేది లేకుండా పరమశాంతిని అనుభవించేవారిని, సర్వ ప్రాణులలోనూ భగవంతుని చూసేవారిని అవివేకం ఎలా తాకగలదు? వివేక దృష్టి గల సమర్థులు క్రోధాన్ని తమ ఎదుటకు రానియ్యరు. అనుకోకుండా అలాంటి సందర్భం వస్తే వారి శాంతి భూషణం తెరుచుకుంటుంది. నిరంతరం అల్లా మాలిక్ అని ధ్యానం చేసేవారి మహిమను నేను ఎంతని వర్ణించను? వారి చరిత్ర అగాధం మరియు గహనం, అతిపావనం, శుభప్రదం. జ్ఞానస్వరూపం, వైరాగ్యనిధి, శాంతిసాగరం, పరిపూర్ణ కరుణాబుద్ధి గల సాయి ఏమన్నారో వినండి. ఆ ఇద్దరి ఆగ్రహాన్ని గని బాబావారితో, నేను ఉండడానికి ఇల్లు వాకిలి లేనివాణ్ణి, నేను ఎందుకోసం డబ్బు పోగు చేసుకోవాలి? ముందు అంగడికి వెళ్ళి ఒక సేరు పప్పు కొనుక్కొని రండి. వానికి తృప్తిగా మేత పెట్టి వానిని మరలా గొల్లవానికి ఇచ్చివేయండి అని చెప్పారు. వారి ఆజ్ఞానుసారం వెంటనే పప్పును తెచ్చి మేకలకు మేత పెట్టారు. ఇక ఆలస్యం చేయకుండా వారిని మరలా మందలోకి పంపించేశారు.
సాయిబాబా మూర్తి భవించిన పరోపకారానికి ప్రత్యక్ష అవతారం. వారికి తాచా, శ్యామ లేదా ఇతరులు సలహాలు సూచించేవారా? మేకలు ఎంతో సంతోషంగా పప్పు తిని తృప్తి చెందినట్లు గమనించి బాబా వానిని వాని యజమానికి ఇచ్చివేయండి, మందలో విశ్రమిస్తాయని చెప్పారు. ఆ విధంగా రూపాయలకు రూపాయలు పోయినవి, మేకలు కూడా ఉచితంగా పోయాయి. తర్వాత మేకల గత జన్మ గురించి బాబా వింతగా చెప్పారు. తాత్యా వలనే శ్యామ కూడా. ఆ ఇద్దరిపైన బాబాకు ప్రేమ. వారి కోపాన్ని శాంతపరచడానికి బాబా చక్కటి కథను చెప్పారు. సాయి తమంతట తాము స్వయంగా మేకల పూర్వజన్మ కథను ఇద్దరికీ చెప్పారు. శ్రోతలు కూడా దాన్ని శ్రవణం చెయ్యండి. పూర్వజన్మలో ఈ ప్రాణులు భాగ్యం కొద్దీ మానవులు, నాకు దగ్గరగా ఉండేవారు. వారికి కూడా కర్మ ప్రభావ ఫలితం తప్పలేదు. ఇప్పుడు మీకు ఇవి మేకలుగా కనిపిస్తున్నాయి కదా. పూర్వజన్మలో ఈ మేకలు సోదరులు, పరస్పరం కొట్టుకొని పరిణామంగా ఈ రూపాన్ని పొందారు. మొదట్లో అన్నదమ్ముల్లో ప్రేమ ఉండేది. ఒక కంచంలో తిని ఒక మంచంపై పడుకునేవారు. రోజు ఒకరి యోగక్షేమాలు ఒకరు ఆలోచించేవారు. ఆ ఉభయుల్లో ఐక్యత బాగా ఉండేది. ఆ ఇద్దరూ సహోదరులే అయినా దుర్భరమైన కర్మధర్మ సంయోగం వలన, భయంకరమైన ద్రవ్యలోభం కారణంగా వారిలో శత్రుత్వం ప్రబలింది. పెద్దవాడు మహాసోమరి, చిన్నవాడు అహర్నిశలు శ్రమించి ధనాన్ని కూడబెట్టుకున్నాడు. అందువల్ల పెద్దవానికి అసూయ కలిగింది. కంటకంలా ఉన్న తమ్ముని తొలగించితే తనకు ద్రవ్యానికి లోటుండదు అని పెద్దవాడు ధనలోభంతో చెడుగా ఆలోచించసాగాడు. ధనం మీద మోహం దృష్టికి ప్రతిబంధకమైంది. కళ్ళు ఉండి అతడు అంధుడయ్యాడు. బంధుత్వాన్ని, సోదర ప్రేమను మరిచిపోయి తమ్ముని హతమార్చడానికి సన్నద్ధుడయ్యాడు. ప్రారబ్ధ కర్మ భోగం పరమకఠినమైంది. నిష్కారణంగా శత్రుత్వం ఉత్పన్నమైంది. రహస్యంగా ఉన్న కపటం బయటపడింది. లోభం నిగ్రహించుకోలేనంతగా పెరిగింది. వారి ఆయు తీరిపోయింది. సోదర ప్రేమను పూర్తిగా మర్చిపోయారు. దురభిమానం ఎంతో పెరిగిపోయింది. శత్రువులే ఒకరితో ఒకరు పోట్లాడుకున్నారు. ఒకడు సోదరుని కర్రతో తలపైన కొట్టి కింద పడవేశాడు. రెండోవాడు గొడ్డలితో కొట్టి తన సోదరిని చంపేశాడు. ఆ ఇద్దరూ రక్తం కారుస్తూ చిన్నాభిన్నంగా మూర్ఛపడిపోయారు. కాసేపటికంతా ప్రాణాలను కోల్పోయి ఇద్దరు చనిపోయారు. జీవితాలు అలా అంతం కాగా వారు ఈ యోనిలో ప్రవేశించారు. వారిని చూడగానే వారి ఈ వృత్తాంతమంతా నాకు గుర్తుకొచ్చింది. చేసిన కర్మను అనుభవించడానికి మేకల జన్మకొచ్చారు. అకస్మాత్తుగా వారిని మందలో చూసి నాకు వారిపై ప్రేమ కలిగింది. అందువల్ల స్వంత డబ్బు ఖర్చు పెట్టి వానికి విశ్రమాన్ని కలిగించాలని అనిపించింది. కానీ మీ కారణంగా వాని కర్మ వానికి అడ్డు తగిలింది. మేకల మీద దయ ఉన్నా మీ బలవంతం వలన చివరికి నేను వానిని గొల్లవానికి తిరిగి విచ్చివేయడానికి ఒప్పుకున్నాను అని చెప్పారు.
ఇక్కడితో కథ ముగిసింది. శ్రోతలు నన్ను క్షమించాలి. తర్వాత అధ్యాయాన్ని వింటే మనసుకు సంతోషం కలుగుతుంది. అది కూడా సాయి నోటి నుండి స్రవించిన అమృతం, పరమ ప్రేమ భరితం అని హేమాడ్ పంత్ సాయి చరణాల యందు వినమ్రుడై శ్రోతలకు మనవి చేస్తున్నాడు. స్వస్తి శ్రీ సంతసజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో కాశీ గయా గమనం అజాజన్మ కథనమను నలభై ఆరవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.